రాజాపురం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవస్వామి కళ్యాణం గమనే. శ్రీ చెన్నకేశవ స్వామి నీ సన్నిధానంలో కళ్యాణ కాంతులు కిరణించ చెలియలు మురిసే.
శ్రీ చెన్నకేశవ స్వామి నీ సన్నిధానంలో కళ్యాణ కాంతులు కిరణించే చెలియలు మురిసే. శ్రీదేవి భూదేవి నీతో కలిసిన వేళ ఆనంద తాండవం సకల లోకాలలో విరిసే. ఓ మాధవ మాధవ కళ్యాణం కమనీయం. నీ చరణ సేవలో జజల్లు మనసు మదనం. పల్లవించిన పుష్పాలు పారిజాతములు శుభ సంకల్పాల తలంబ్రాల గంధములు శ్రీవారిని చేరి స్వర్గధారలోను భక్తుల కోరికల తీర్చవెరుక ఈ వేళ సర్వదేవతలు అనుగ్రహించగా భూదేవి సన్నిధి దాకా సరస్వతి సాక్షిగా సకల దేవతలు కీర్తించే జయధ్వాన శ్రీరాజాపురం చెన్నకేశవుని కళ్యాణ వైభోగం.
ఓం ఆచమ్య ఆచమ్య ప్రాణాయమ్య చెన్నకేశవ స్వామి దేవాలయ సన్నిధౌ శ్రీమన్మహా చెన్నకేశవ స్వామి దేవత వరప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి కళ్యాణ మహోత్సవం కరిష్యే. తదంగ కలశ ఆరాధనం కృత్వా చెంబుకు బొట్లు పెట్టండి.
ఓ మాధవ మాధవ కళ్యాణం కమనీయం. నీ చరణ సేవలో జేజెల్లు మనసు మదనం.
సప్తద్వీపావసుంధరా ఋగ్వేదోదయజుర్వేదः సామవేదోऽథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితः కలశోదకేన ఆ చెంబులో గంధమేయండి, కుంకుమేయండి, పసుపేయండి, రెండు అక్షంతలేయండి.
పల్లవించిన పుష్పాలు పారిజాతములు శుభ సంకల్పాల తలంబ్రాల గంధములు శ్రీవారిని చేరి స్వర్గధారలోను భక్తుల కోరికల తీర్చవెరుక ఈ వేళ సర్వదేవతలు అనుగ్రహించగా భూదేవి సన్నిధి దాత సరస్వతి సాక్షిగా సకల దేవతలు కీర్తించే జయధ్వాన శ్రీరాజాపురం చెన్నకేశవుని కళ్యాణ వైభోగం.
కలశోదకేన పూజా ద్రవ్యాన్ని నిక్షిప్య ఓం ఆ కలశే సుధావతి పవిత్రే పరిశిష్యతే వృద్ధేర్యజ్ఞేషు వర్ధతే. ఓం ఆపో వా ఇదగుం గాతుం యజ్ఞాయాం గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నమః.
మంగళవాద్యంతరులో దీపాల వెలుగులలో సేవకుల కలమయంగా తలచెల్లు గరువంగా భక్తుల హృదయాల్లో వెలసి సుగంధ వాయువులు శ్రీ రాజాపురం చెన్నకేశవుని కళ్యాణ వైభోగం.
సర్వమానుషేభ్యః ఊర్ధ్వం జజాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. భజన బృందం ఒక పాట పాడండి. భజన బృందం. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టతీశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జ్యాయాగుంశ్చ పురుషః పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌదయ్ పురుషః తతో విశ్వం వ్యాక్రామతో శాసనానశనే అపి తస్మాద్ విరాడజాయత విరాజోమతి పురుషః స జాతోన్మధ్యరిచ్యత పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్య సీతాజ్యం
మరచిపోని శ్రీ చెన్నకేశవ స్వామి కళ్యాణ విభవం మనసు కై వరమిచ్చ మేలు గల స్వామి. మరచిపోని శ్రీ చెన్నకేశవ స్వామి కళ్యాణ విభవం మనసు కై వరమిచ్చ మేలు గల స్వామి.
శ్రీదేవి భూదేవి నీతో కలిసిన వేళ ఆనంద తాండవం సకల లోకాలలో విరిసే.
గ్రీష్మ ఇమ్మ శరద్రవిః సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమితః కృతాః దేవాయ యజ్ఞం తన్వానాః అబధ్నన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవా యజంత సాధ్యారుషయశ్చయే యశోదుస్సాగుశ్చక్రే.
ఓ కేశవ కేశవ కళ్యాణం కమనీయం, నీ చరణ సేవలో జేజెల్లు మనసు మదనం. పల్లవించిన పుష్పాలు పారిజాతములు శుభ సంకల్పాల తలంబ్రాల గంధములు శ్రీవారిని చేరి స్వర్గధారలోను భక్తుల కోరికల తీర్చే వేడుక ఈ వేళ.
తర్వాత నీళ్లు జల్లి తుడిచి అలా గంధం దేవహితం యదాయుః ద్రవిణోదారాసతే దీర్ఘమాయుః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
సర్వదేవతలు అనుగ్రహించగా
గంగాది సర్వతీర్థేభ్యః ఆహ్వృతైరావైర్జలైః స్నానం కురుష్వ భగవాన్ గణనాథ నమోస్తుతే.
భూదేవి సన్నిధిగాక సరస్వతి సాక్షిగా సకల దేవతలు కీర్తించే జయధ్వాన
ఓం తచ్చం తచ్చం యో ఆవృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవతై దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే సంచతుష్పదే.
శ్రీరాజాపురం చెన్నకేశవుని కళ్యాణ వైభోగం. మంగళ వాయిద్యాలు, ముద్దుల పాటలు, తాళంబ్రాల జల్లులోన తేజోమయ శోభలు, పూర్వజన్మ బంధనాలు పసిడి చేసిన వేళ శ్రీరాజాపురం చెన్నకేశవుని కళ్యాణ వైభోగం.
ఓం శాంతి.
మంగళ వాయిద్యాలు, ముద్దుల పాటలు, తాళంబ్రాల జల్లులోన తేజోమయ శోభలు, పూర్వజన్మ బంధనాలు పసిడి చేసిన వేళ శ్రీరాజాపురం చెన్నకేశవుని కళ్యాణ వైభోగం. సాయంకాల సందడిలో, దీపాల వెలుగులలో సేవకులు సవినయంగా తలచెనిను గర్వంగా, భక్తుల హృదయాల్లో వెలసె సుగంధ వాయువులు. శ్రీరాజాపురం చెన్నకేశవుని కళ్యాణ వైభోగం.
సహస్రఫణామండలమండితే దిగ్దంతి శృంగాదండోద్దండతే లోకాలోక కలవలేతే లవణేషు సుధాకరితే దది క్షీరోదకాన్వరిణి పరివృతే జంబూప్లక్షకుశక్రౌంచ శాకశాల్మలి సప్తద్వీపైరావృతే ఇంద్రద్వీపక క్షేత్రామగరస్య నాగసౌమ్య గంధర్వచార.
మరచిపోని శ్రీ చెన్నకేశవ స్వామి కళ్యాణ విభవం, మనసు కైవరమిచ్చే మేలు గల స్వామి.